Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో boti fry ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బోటీని క్లీన్ చేసుకుందాం. బోటీని క్లీన్ చేసుకోవడానికి హాట్ వాటర్ వేడి చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బోటీని తీసుకొని మనం ముందుగా వేడి చేసుకున్న హాట్ వాటర్లో ఒక్కొక్కటిగా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు వేయండి. తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా తీసుకుంటూ ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు తీసుకొని ఒక నైఫ్ తీసుకొని చేతితో ఇలా లాగుకుంటూ నైఫ్తో ఇలా అంటూ ఉండండి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలానే అనండి. మనం ముందుగా హాట్ వాటర్లో వేసాం కదా, ఈ హాట్ వాటర్లో వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ బోటీ అనేది ఈ బోటీకున్న వేస్టేజ్ అనేది ఈజీగా పోతుంది. చూసారా? ఒకవేళ మీకు ఇలా అంటున్నప్పుడు రాలేదంటే మరొకసారి హాట్ వాటర్లో వేసి నైఫ్తో ఇలా అంటూ ఉండండి. మనం హాట్ వాటర్లో వేసాం కాబట్టి కొద్దిగా వేడి తగ్గితే హ్యాండ్తో కూడా మనం ఈ వేస్టేజ్ని తీసేయచ్చు. తర్వాత చిన్న పేగును తీసుకొని అందులో వాటర్ ఫిల్ చేసుకుంటూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఆ మధ్యలో ఉన్న వేస్టేజ్ని అంతా హ్యాండ్తో లాగండి. తర్వాత పెద్ద పేగును తీసుకొని అదేవిధంగా వాటర్ ఫిల్ చేస్తూ ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ వాటర్ని తీసేసి మళ్ళీ మొత్తాన్ని వేస్టేజ్ని తీసేయండి. తర్వాత అంతా క్లీన్ చేసుకున్నాక చిన్న చిన్నగా కట్ చేసుకొని ఒక టూ త్రీ టైమ్స్ బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకొని మనం మొత్తం కట్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న బోటీని అందులో వేసి దీనిలో కొద్దిగా వాటర్ పోసి మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక సిక్స్ టు సెవెన్ విజిల్స్ వచ్చే వరకు ఈ బోటీని ఉడకనివ్వండి. ఈ బోటీ ఉడికిన తర్వాత ఇలా వాటర్ అంతా తీసేసి బోటీని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ ఎక్కాక ఒక six to seven tablespoons of oil వేసుకోండి. ఆయిల్ కాస్త ఎక్కువ పడుతుంది ఫ్రై కాబట్టి. తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక మూడు పచ్చిమిర్చి, ఒక చిన్నగా తరిగిన ఆనియన్, కొద్దిగా పుదీనా వేసుకొని ఒకసారి బాగా కలపండి. తర్వాత ఇందులో రెండు బగారా ఆకులు, రెండు యాలకులు, ఒక నాలుగు లవంగాలు, కొద్దిగా దాల్చిన చెక్క, కొద్దిగా స్టార్ ఫ్లవర్ వేసి ఒకసారి బాగా కలపండి. తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలిపి పచ్చివాసన పోయే వరకు వేగనివ్వండి. తర్వాత ఇందులో వన్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ పచ్చిధనియా పౌడర్ వేసి ఒకసారి బాగా కలపండి. తర్వాత ఇందులో మనం ముందుగా పక్కన పెట్టుకున్న బోటీని ఇందులో వేసేసి మొత్తాన్ని ఒకసారి బాగా కలపండి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో ఉంచి ఒక ట్వంటీ మినిట్స్ వరకు ఉడకనివ్వండి. మంటని మాత్రం లో ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి, లేదంటే గిన్నె అడుగంటుకుంటుంది.
ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ కారం, one and half teaspoon salt. ఉప్పు కారం మీ రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఉప్పు కారం వేసాక ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుతూ ఉండండి. మళ్ళీ మంటని లో ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండండి ఒక టెన్ మినిట్స్ వరకు. టెన్ మినిట్స్ తర్వాత ఇందులో కాస్త కొత్తిమీర వేయండి. తర్వాత one teaspoon garam masala powder వేయండి. మొత్తాన్ని మరొకసారి బాగా కలపండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉడకనివ్వండి. బోటి ఫ్రై అనేది ఈ విధంగా అయిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. చూసారా, బోటి ఫ్రై రెడీ అయిపోయింది. ఈ బోటి ఫ్రైని మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా చెప్పండి. Thank you for watching.